మేము కాపు కార్పొరేషన్ రుణాలు గురించి పెంపు గురించి ఈ నెల లాస్ట్ వరకు పెంపు జరగాలని కోరుతూ, గతంలో ముప్పై వేలు ఇచ్చి సబ్సిడీ మూడు వేల ఐదు వందల వరకు ఐదు వందలు మూడు వట్టి మూడు వేల ఐదు వందలు జరిగింది. అప్పుడు తెలియక మా వాళ్ళందరూ కూడా సబ్సిడీ మూడు వే ముప్పై వేలతో చాలామంది మొత్తము అప్లికేషన్ చేసి తీసుకోవడం జరిగింది. వాళ్ళ పరిస్థితి మూడు వేల ఐదు వందలు ఐదు వేల లోపలనే జరిగిపోయింది తీసుకోవడము. వాళ్ళకు మళ్ళా ఎలా న్యాయం జరుగుతుంది, మళ్ళా వాళ్ళ ఉపాధి అవకాశాలు ఎట్లా, వాళ్ళ రుణాలు ఎలా ఎప్పటి వరకు జరుగుతాయి? పదేళ్ళు పన్నెండేళ్ల వరకు రుణం వచ్చేసి బో సబ్సిడీ ముప్పై ఐదు వేలు వచ్చిన దానికి పదివేల వరకు మళ్ళీ పెట్టుకునే దానికి అవకాశం లేదు అనే కింద ఉంది కడప ఎక్కడైనా కానీ. దాని గురించి తెలియజేయాలని ఇలాంటి తెలుపుతున్నాను మీడియా మిత్రులకు అందరికీ. కాపు కార్పొరేషను ఫస్ట్ ముప్పై వేలు, మళ్ళీ యాభై వేలు, మళ్ళీ లక్ష, రెండు లక్షల వరకు రుణాలు ఇవ్వడం జరిగింది. గతంలో ఎంతో సబ్సిడీ పడినా కూడా బ్యాంకు వాళ్ళు చాలా ఇబ్బందులు చాలా ఇబ్బందులు చేయడం జరిగింది. ఇప్పుడు కోఆపరేషన్ ఆ బ్యాంకులో కూడా రుణం పడింది, పోయి తిరిగినా కూడా ప్రభుత్వం మారినా కూడా ఆ రుణాలు అట్నే ఉండిపోయినాయి, రుణాలు రాలేదు. సంవత్సరం గత తెలుగుదేశం ప్రభుత్వంలో మాకు కాపు కార్పొరేషన్ అనేది పెట్టడం జరిగింది. దాంట్లో ఒక పద్ధతి ప్రణాళిక ప్రకారము లోన్లు జరగాలని మాకు ఈ పొద్దు ప్రొద్దుటూరుకు హండ్రెడ్ ఇచ్చారు, నూరు. మేము ముప్పై రెండు శాతము కాపు బలిజ తెలగా ఒంటరి వీళ్ళంతా ఉన్నాం మేము. మాకు ఇది సరిపోదని చైర్మన్ కొత్తపల్లి సుబ్బరాయుడు సార్కి తెలియజేసుకుంటున్నాము, కాపు సుబ్బరాయుడు సార్కి. కావున మాకు పెంపు కూడా గతంలో రెండు నెలలు ఉండింది అప్లికేషన్ పెట్టుకునేదానికి. గత ఇప్పుడు వచ్చేసి ఏ రోజులు టైం ఇచ్చారు, ఈ ఏ రోజులు కూడా ఈ సేవకు పోతే మేము ఏ రోజులు టైం అడుగుతారు క్యాస్ట్ సర్టిఫికెట్కు, ఏం టైం అనేది ఇది చాలా తక్కువ గడువు ఇచ్చారు. ఈ నెల వరకు గతంలో రెండు నెలలు నెల ఉండింది, అలా పెంపు పొంద పెంచాలని ఇంకా కోరుతున్నాం ఈ నెల లాస్ట్ వరకు. ఈ కొన్ని బ్యాంకులు చాలా ఇబ్బంది ఇబ్బందులు పెట్టడం జరిగింది. నేను కాపు కార్పొరేషన్ స్టీరింగ్ కమిటీ మెంబర్గా పనిచేసినాను. చాలా బ్యాంకులు చాలా ఇబ్బందులు గురి చేసినారు. ఒక్కొక్క బ్యాంకులో పోతే ప్రైవేటుగా జాబు చేస్తూ ప్రైవేటుగా కూడా ప్రైవేటు కూడా తన ఇన్సూరెన్సులు వేయమని ఇంటికాడికి వచ్చి కూడా ఇబ్బందులు పెడుతున్నారు కొంతమందికి. ఏదో వాళ్ళు ఇచ్చిన సబ్సిడీ లక్ష యాభై వేలు ముప్పై వేలు తీసుకుంటే వాళ్ళను ఇబ్బందులు పెడుతూ బ్యాంక్ మేనేజర్లు చాలా రకాలుగా గురి చేస్తున్నారు. దాన్ని కూడా మేము కలెక్టర్ దృష్టికి అప్పటికి వెళ్ళి వెళ్ళిపోయి మేము చెప్పాము. దీని గురించి అవగాహన చా అవగాహనకే పది రోజులు పడుతుంది. మేము అవగాహన సదస్సులు పెట్టాము. కాకపోతే వారం రోజులు పన్నెండో తేదీ వరకే కాక మాకు ఒక నెల గడువు పెంచాలని కోరుతూ ఇది పవన్ కళ్యాణ్ దృష్టికి, ఉప ముఖ్యమంత్రి గౌరవనీయులైన ఉప ముఖ్యమంత్రికి దృష్టికి పోవాలని మేము ముప్పై వేలు ఇచ్చారు. ముప్పై వేలతోనే ఆ సబ్సిడీ అతను కొలాప్స్ అయిపోయినట్టే అయిపోయింది. వాళ్ళ గతంలో ముందు చాలా జరిగిపోయినట్టు తెలుగుదేశం ప్రభుత్వంలో ప్రభుత్వంలో ఒక ప ఆ పొద్దు గత ముద్రగడ పద్మనాభం గారు లక్ష మందితో పది లక్షల మందితో మీటింగ్ పెడుతున్నా నేలకే అటు ఇటు కాకుండా ఎట్లో కొట్లా వదిలేసినారు కాపు కార్పొరేషను. అది అతను అన్యాయ అన్యాయం చేసినాడు ముద్రగడ పద్మనాభం కూడా. అది మా కులానికి దయముంచి పవన్ కళ్యాణ్ దృష్టికి వెళ్ళి దీని గురించి న్యాయం కావాలని కోరుకుంటూ, మాకు గత తెలుగుదేశం ప్రభుత్వంలో ఇన్ఛార్జి గౌరవనీయులు వరదారెడ్డి గారు మాకెంతో సాయం సహకారం చేస్తారు కులానికి. అందులో చైర్మన్ రఘు గారు ఉన్నారు. రఘు కూడా చాలా అనుకూలించారు ప్రతి ఒక్కరూ. ఈ పొద్దు బీసీ చైర్మన్ కొత్తపల్లె నేను ముఖ్యమంత్రి బీసీ చే ముఖ్యమంత్రి గారు సవిత గారికి కూడా తెలియజేసి మాకు కాపు కార్పొరేషన్ ముప్పై రెండు శాతం ఉన్నాము, దీనికి కూడా తగినంత న్యాయం జరగాలని ఈ నూరుతోనే ముడిపెట్టకుండా మాకు పెంపు పొంద యూనిట్లు పెంచాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. ఇప్పుడు అప్పుడు ఇన్ఛార్జి నంద్యాల వరదారెడ్డి గారు ఉన్నారు. ఈ పొద్దు మా ఎమ్మెల్యే వరదారెడ్డి గారు దీని మీద ఎక్కువ చొరవ తీసుకొని మాకు యూనిట్లు పెంచాలని కోరుతూ ఆయనకు మళ్ళా ఒకసారి దాన్ని తెలియజేసుకుంటున్నాం గౌరవ.